ప్రత్యేక విమానంలో గుండె తరలింపు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో ఓ నిరుపేదకు గుండె అమరింది. గుంటూరులో బ్రెయిన్ డెడ్ అయిన మహిళ నుండి సేకరించిన గుండెను తిరుపతికి తరలించడానికి ఆయన తన స్వంత ఖర్చుతో ప్రత్యేక విమానం ఏర్పాటు చేసి సకాలంలో ఆసుపత్రికి చేరేలా చేశారు. గుంటూరుకు చెందిన 47 ఏళ్ల గృహిణి చెరుకూరు సుష్మా తీవ్ర తలనొప్పితో బాధపడుతూ ఈ నెల 23న గుంటూరులోని ఆస్టర్ రమేష్ ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ బుధవారం బ్రెయిన్ డెడ్ అయ్యారు. వైద్యులు జీవన్దాన్ ట్రస్టుకు సమాచారం ఇవ్వడంతో వారు సుష్మా కుటుంబ సభ్యులతో మాట్లాడి అవయవ దానాలకు ఒప్పించారు. సుష్మా నుండి సేకరించిన గుండె, కిడ్నీ, కాలేయం, ఊపిరితిత్తులను గుంటూరు, విజయవాడ, తిరుపతి, చెన్నైలోని ఆయా ఆసుపత్రులకు జీవన్దాన్ ట్రస్ట్ కేటాయించింది. అవయవాలను తిరుపతి, చెన్నై ఆసుపత్రులకు ఆకాశ మార్గంలో చేర్చాలని వైద్యులు నిర్ణయించారు. ఈ మేరకు గుంటూరు నుండి గన్నవరం విమానాశ్రయం వరకు రోడ్డు మార్గంలో ప్రభుత్వం గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసింది. తొలుత గురువారం రాత్రి 7:50 గుండెను ప్రత్యేక అంబులెన్స్లో పోలీస్ ఎస్కార్ట్ సహాయంతో తరలించారు. గన్నవరం నుండి మంత్రి లోకేష్ ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో తిరుపతిలోని రేణిగుంట విమానాశ్రయానికి తరలించారు. ఊపిరితిత్తులను చెన్నై ఆసుపత్రికి తరలించడానికి మరో ప్రత్యేక అంబులెన్స్లో గన్నవరం విమానాశ్రయం వరకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఒక కిడ్నీ, కాలేయాన్ని ఆస్టర్ రమేష్ ఆసుపత్రికి ఇవ్వగా మరో కిడ్నీని విజయవాడలోని మరో కార్పొరేట్ ఆసుపత్రికి వైద్యులు తీసుకెళ్లారు. తిరుపతిలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న హృద్రోగ బాధితుడిది నిరుపేద కుటుంబమని తెలిసిన మంత్రి లోకేష్ గతంలోనే అవయవ దానం ద్వారా గుండె అమర్చారని జీవన్దాన్ ట్రస్టుకు సూచించారు. సుష్మా శరీరం నుండి గుండె సేకరించినప్పటికీ సాయంత్రం అవ్వవచ్చని, ఆ సమయంలో తిరుపతికి విమానం లేదని తెలుసుకున్న రమేష్ ఆసుపత్రి యాజమాన్యం లోకేష్కు ఆ సమాచారం అందించింది. స్పందించిన ఆయన తన పేషీ అధికారులతో మాట్లాడించి ప్రత్యేక విమానంలో తరలించడానికి ఏర్పాట్లు చేశారు. గుంటూరులో బ్రెయిన్ డెడ్ అయిన మహిళ గుండెను తిరుపతికి తరలించి అక్కడ మరొకరికి అమర్చేందుకు స్వంత ఖర్చుతో ప్రత్యేక విమానం సిద్ధం చేయించడంతో పాటు గ్రీన్ ఛానల్ను ఏర్పాటు చేయించిన మంత్రి లోకేష్ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచారు అని శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు గురువారం తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. ఒక్క మెసేజ్పై వేగంగా స్పందించి ఒకరికి ప్రాణదానం కలిగేలా చేసిన లోకేష్కు అభినందనలు అని తెలిపారు. బ్రెయిన్ డెడ్ అయిన మహిళ సుష్మకు ఇద్దరు కుమార్తెలు తేజస్విని, వైషు. వీరు బీటెక్, ఇంటర్ చదువుతూ ఉన్నారు. భర్త చెరుకూరి శ్రీనివాసరావు ఇన్సూరెన్స్ ఏజెంట్. తన తల్లి చేసిన అవయవ దానంతో పలువురిలో తన అమ్మను చూసుకోవాలని అనుకుంటున్నామని తేజస్విని, వైషు తెలిపారు. తమ అమ్మ అవయవాలను గ్రీన్ ఛానల్లో తరలించడానికి మంత్రి లోకేష్ తీసుకున్న చొరవకు వారు కృతజ్ఞతలు తెలిపారు.